దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము బండ సందులలో నిలిచేవారు కావాలని దేవుని యొక్క పిలుపు, దేవుని యొక్క ఆహ్వానము పలుకుచుండగా మనం ఆ విధముగా అనేక మంది బిడ్డలు ఆహ్వానం మేరకు పరిశుద్ధ గ్రంథములో అనేక మంది పరిశుద్ధుల గురించి మనకి తెలియజేసేందుకు ఎలా స్తోత్రములండి. అటివారు వారి యొక్క జీవితములను త్యాగం చేసుకుని వారు బండ సందులలో ఉండి ప్రజల రక్షణ కొరకు, దేవాలయం కట్టడం కొరకు, రాజ్యాలు నిలపడం కొరకు వారు చేసిన పోరాటమునకు దేవుడు వారిని ఘనపరిచినందుకు వేలాది స్తోత్రములండి. మరి యెహెజ్కేలు గ్రంథం 22 అధ్యాయం 30 వచనము, ఆఖరి దినమున చివరి మాటగా, నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారం దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు. కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరింతును, వారి ప్రవర్తనా ఫలము వారి మీదకి రప్పించి నా ఉగ్రత చేత వారిని దహించి వేతును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ఆ ఉగ్రత నుంచి మనం తప్పలాగున దేవుడు కొన్ని చివరి దినమున దేవుడు కొన్ని మనకి ఆధ్యాత్మికమైన విషయాలు నేర్పిస్తున్నందుకు వేలాది స్తోత్రం అండి. దేశము నశించిపోతుంది. ఏమి చేస్తున్నాము? గాడిద పిల్లలు, గాడిదలు అన్నీ మెడ విరచబడ చావాలి. గొర్రె పిల్లవైతే నీవు ఏమి చేస్తున్నావు? బలిపీఠం దగ్గర నడవగలవా? సిద్ధమేనా? కొన్ని గాడిదలను బ్రతికించాలంటే బలిపీఠం దగ్గరికి నీవే గొర్రెపిల్లగా రావాలి. మనమే గొర్రెపిల్లలుగా ఉండాలి. ఒక గాడిదను బ్రతికించడానికి నేను బలి అవుతాను ప్రభు అని రాగలుగుచున్నామా? ఆ దినాన మోషే నిలబడకపోతే ప్రజలు నశించిపోయేవారే కదా. అహరోను అడ్డు రాకపోతే తెగుళ్ళు ఆగి ఉండేయా? నెహెమ్యా లేకపోతే ప్రాకారంలో కట్టబడేవా? మోర్దెకై లేకపోతే యూదుల మీద వచ్చిన మరణ శాసనము మారేదా? దానియేలు మోకరించకపోతే జ్ఞానులు బ్రతికేవారా? యేసయ్య సిలువ ఎక్కకపోతే మనకు రక్షణ వచ్చేదా? పౌలు దెబ్బలు తినకపోతే సంఘములు కట్టబడేవా? అపోస్తులు రక్తం చిందించకపోతే ఉద్యమం ప్రపంచమంతటా 12 మంది అపోస్తులతో వ్యాపించేదా? ఆ ఫలాలు కావాలి, ఆ దీవెనలు కావాలి, ఆ వరుసలో ఉండాలి. పౌలు బ్రతుకుతున్నామనే ఆశ లేకపోయినందున పౌలుగా అపరిమితముగా దెబ్బలు తింటున్నాము అంటున్నాడు. అయినను నేను సువార్త విషయములో సిగ్గుపడడం లేదంటున్నాడు. సువార్త ప్రకటించుటయే నా జీవిత సౌభాగ్యమని అంటున్నాడు. సువార్త ప్రకటించని దినమున నాకు జీతము అక్కర్లేదంటున్నాడు. ఆ జీతం రాకపోతే, జీతం అంటే ఆశీర్వాదము. ఇక్కడ ఆశీర్వాదం రాకపోతే చాలా బాధపడిపోతున్నాడంట. దెబ్బలు తగిలినా, రక్తం వచ్చినా, చచ్చిన కుక్కల్లాగా ఈడ్చుకొని రోడ్డు మీద పోయినా, అన్యాయంగా బట్టలు ఊడబెరికి అంగవస్త్రములు మాత్రమే ఉంచి స్త్రీ పురుషులు చూస్తుండగా రోడ్డు మీద బెత్తాలతో కొడితే కొట్టాడు. కానీ సువార్త ప్రకటించబడిన ప్రతి చోటల్లా కూడా నేను అనేక మంది ఆత్మలు రక్షించగలిగాను, అనేక మంది సంఘములు కట్టగలిగాను, అదే నా భాగ్యం అంటున్నాడు. ఒక్కడు ఒక్కడు ఉంటే చాలు మోషేలాగా, ఒక్కడు ఉంటే పౌలులాగా ఈ దినములలో నా కుమారుడా ఎవరు వెళతారు నశించే ఆత్మల కొరకని దేవుని యొక్క ఆహ్వానము మేరకు మనము సిద్ధపడా ఉండాలి. మన లక్ష్యము దేవుని రాజ్యం విస్తరించబడితే చాలు, దేవుని నామము మహిమపరచబడితే చాలు, దేవుని సంఘమునకు క్షేమాభివృద్ధి కలిగితే చాలు. యేసు ప్రభు పాపులతో కూర్చుంటే యేసు ప్రభుని పాపిష్టివాడు అన్నారు. ఏమి తినకుండా త్రాగకుండా కూర్చుంటే త్రాగుబోతు అన్నారు. తినకపోతే దయ్యం పట్టినవాడు అన్నారు. ఇలాగున దూషిస్తున్నారు, పరలోకానికి వెళ్ళిపోలేరు కదా. వచ్చి రక్షణ కార్యము చేసి మరీ వెళ్ళిపోయాడు యేసుక్రీస్తు. ఆయన పాదధూళి వంటి వారము. నింద గాని, అవమానము గాని, శ్రమ గాని దేవుని సంఘము క్షేమాభివృద్ధి పొందడానికి పని చేయాల్సిన వారము. శ్రమకు, కన్నీటికి, యథార్థతకు, ప్రయాసకు ఫలితం లేదా? నమ్మకం లేదా? ఆ మాట తప్పు. అది మనుష్యుల వద్ద ఆశిస్తే రాదుగా. ఒక దినమున్నది, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు తన కౌగిట్లో తన రొమ్మున ఆనపెట్టుకుంటాడు ప్రతి వారిని. ఇట్టి సంవత్సరములు బోధలు మైమర్చిపోయేటట్లుగా మనకు ఉండాలి. ఆయనను చూచినప్పుడు దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవాలి, శాశ్వతమైన కృప సొంతమవ్వాలి. మీరు ఏమి కోరుకుంటున్నారు? నేనేమి కోరుకుంటున్నాను? మనమేమి కోరుకుంటున్నాము? మన దుఃఖము ఏమిటి? మనలో ఉన్న మార్పు వచ్చిందా? పరిస్థితులు, స్థితిగతులు మనం చూస్తూనే ఉన్నాము దేశాలలో, ప్రజలలో. ఇస్రాయల్ దేశము ఎంతగా నలిగిపోయిందండి, ఎంత యుద్ధాలు. అదేవిధంగా రష్యా, ఇథియోపియా, అదేవిధంగా మరి మణిపూర్, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అవి దేశాలు దేశాలే. ఇక ప్రజల్లో, సంఘములలో, కుటుంబాలలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా. ఒక గొర్రె పిల్లలుగా కొన్ని గాడిదలను బ్రతికించడానికి బలిపీఠము ఎక్కుతామా? సమర్పించుకుందామా? ఆ నడిపింపులో ఉందామా? ఆ అనుభవంలోనికి రావడానికి సిద్ధపడదామా? క్రీస్తు గాయాలైన బద్దలైన బండ సందులలో నిలిచే వారంగా ఉందాము. అనేక ఆత్మలు రక్షించుదాము. మనందరినీ ఆ క్రీస్తు శిలువ చెంతకు చేర్చే కృప మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్.